Hello friends, welcome back to Al Nasra Foods. ఈరోజు అల్నష్రా ఫుడ్స్లో పొన్నగంటి కూరతో పప్పు చేస్తున్నానండి. దీంట్లో ఏముంది ప్రత్యేకత అనుకుంటారా? మన చుట్టూ నిత్యము గడ్డి మొక్కలా కనిపిస్తుందండి. చాలా ఈజీగా పెరిగిపోతుంది, ఎక్కడైనా దొరుకుతుంది, అది కూడా సంవత్సరం పొడుగునా దొరుకుతుందండి ఇది. కానీ బెనిఫిట్స్ వింటే మాత్రం ఆశ్చర్యపోతారు, అంత మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్గా దీంట్లో ఉండేవి vitamin A, vitamin C, iron, zinc. ఇవి మెయిన్గా మనకి అవసరమైనవి కదండి. అంతేకాదు దీంట్లో ప్రోటీన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనం తప్పకుండా తీసుకోవాల్సింది. ఇంకొక విషయం చెప్తే షాక్ అవుతారు, మనం వెయిట్ తగ్గాలనుకుంటే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుందండి. సో ఈ రోజుల్లో పిల్లలైతే మొబైల్ కతుక్కొని అసలు మనకి టైం ఇవ్వరు కదా. సో అలాంటప్పుడు మనము ఇలాంటి హెల్దీ ఫుడ్ని వాళ్ళకి ఇస్తూ ఉండాలి. దీంట్లో విటమిన్ ఏ చాలా ఎక్కువ ఉందండి. సో పిల్లలకి, ఐ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఇంకా హెల్త్కి అంటే చెప్పనక్కర్లేదండి. మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, గుండెకి చాలా మంచిదండి. సో ఎటు నుంచి చూసినా కానీ ఫుల్ బెనిఫిట్స్ ఉన్న కూర ఇంకా చీప్ అండ్ బెస్ట్లో మనకి దొరుకుతుంది. సో ఇది చూద్దామండి. దీంట్లో నేను ఈరోజు చింతపండుకు బదులుగా నేను వాక్కాయల్ని యూజ్ చేస్తున్నానండి. సో టేస్ట్ ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. దీంట్లో మనం కడిగి పెట్టుకున్న కందిపప్పులో కడిగి పెట్టుకున్నటువంటి ఆకుకూరని వేసేసి తర్వాత వాక్కాయల్ని, టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చిని, ఇంకా నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నానండి. సో సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మనం నార్మల్గా గోంగూర పప్పు ఎలా చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అండి. సో దీంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. సో చూసారు కదండి. నెక్స్ట్ అయితే ఉప్పు, పసుపు, కారం కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా మనము కొద్దిగా వాటర్ వేసుకుందామండి, ఉడకడానికి సరిపడినంత. సో ఇంకా కుక్కర్ విజిల్ ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసాను చూడండి, చక్కగా పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా పప్పు గుద్దితో మనము మెదుపుకుంటే సరిపోతుందండి. ఇంకా తాలింపు వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు, హెల్తీ అండ్ టేస్టీ కూడా ఉంటుంది. సో అందుకని చెప్పి మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన కూర. సో రెగ్యులర్గా అసలు తీసుకోవాలండి ఇలాంటివి అయితే మాత్రము. చూడండి, నేను ఆయిల్ హీట్ ఎక్కింది. సో దీంట్లో పోపు దినుసులు వేస్తున్నానండి. సో చూడండి, పోపు దినుసులు కొద్దిగా చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే మనము ఎండుమిర్చిని వేసుకుందాము. సో ఇంకా మీరు దీంట్లో నేనైతే ఇంగువ వేయలేదండి. సో మీకు ఇంగువ ఇష్టమైతే ఇంగువ వేసుకోండి. సో నేను చితకొట్టిన 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేస్తాను. చూడండి, కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిదండి. సో మాకైతే ఫ్రెష్గా దొరికిద్ది ఎప్పటికప్పుడు. సో అందుకని నేను మంచిగా తీసుకున్నాను ఎక్కువగా. సో చూడండి, మరీ బ్లాక్గా అవ్వకూడదండి తాలింపు అనేది. చాలా లైట్ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది కదా, ఇంకా పోపు రెడీ అయినట్టే.
సో చూసారు కదండి, ఫైనల్లో నేను చున్నిల్లిపాయ రెబ్బల్ని వేసుకున్నానండి చితక్కొట్టేసి. ఇంకా ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది. దీంట్లో మనము వేయించుకున్న ఊరగాయ ఉంటుంది కదండి, అంటే మిరపకాయలు. సో వాటిని తీసుకోండి, మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, సో వాటిని తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానివ్వండి, రోటీలో కానివ్వండి, ఎలా అయినా సరే ఎక్కువగా మాత్రము ఈ ఆకుకూరని యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మనము ఖాళీ ప్లేస్ ఉంటే చాలా ఈజీగా పెరుగుతుందండి. రిస్క్ ఏమి మనం తీసుకోనక్కర్లేదు, పెద్ద కేర్ కూడా ఏం తీసుకోనక్కర్లేదు. ఈజీగా గడ్డిలాగా మనకి ఇది పెరిగిపోతుంది. సో చూసారు కదండి, చాలా చీప్ అండ్ బెస్ట్లో హెల్దీ ఫుడ్. సో తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎక్కువగా లైక్ చేయండి, షేర్ చేయండి.